నమస్తే, మీరు చూస్తున్న J6 నేను జాన రమేష్. ఏదైతే జిల్లాలో గత 3 రోజులుగా వరుసగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు జిల్లా అంతా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్తో పాటు సిపి కల్మేశ్వర్ ఎప్పటికప్పుడు అధికారులతో పర్యవేక్షిస్తూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసేందుకు పూర్తి స్థాయి ఏర్పాటు చేస్తున్నప్పటికీ ఇప్పటికే ఆ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇటు ఏదైతే ఉత్తర తెలంగాణ వరప్రధానమైన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండిపోయింది. ఈ క్రమంలో 41 గేట్ల ద్వారా గోదావరి నీటి వదులుతున్న క్రమంలో గత నిన్నటి రోజు కూడా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కూడా ఈ దానికి సంబంధించినటువంటి పరిస్థితిని పర్యవేక్షించి అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతము గత నిన్నటి రాత్రి ముఖ్యంగా ఆర్మూర్ డివిజన్లో పెద్ద మొత్తంలో కురిసిన భారీ వర్షానికి మధ్యరాత్రి ఆకాశానికి చిల్లు పడ్డాయన్న చందంగా కురిసిన భారీ వర్షానికి మరలా వరద నీరు పోటెత్తిన సందర్భం కనబడుతుంది. ఈ క్రమంలో ఇటు ఆర్మూర్ డివిజన్లో అటు మగ్గిడి ఖానాపూర్ వైపు పూర్తి స్థాయిలో రాకపోకలు నిలిచిపోగా మరొక వైపు వేల్పూర్ మండలం అంక్సాపూర్ పోచంపల్లి గ్రామాల మధ్యలో కూడా రాకపోకలు నిలిచిపోయిన సందర్భం ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం వేల్పూర్ మండలంలోని ఆ పోచంపల్లి గ్రామం వద్ద నిలిచిపోయిన రహదారి వద్ద ఉన్న దీనికి సంబంధించి పోలీసులు కూడా ఇటువైపు ఎవరు రాకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకున్నారు. అంతేకాకుండా ఈ స్థానిక గ్రామస్తులు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇటువైపు రాకుండా రోడ్డుకు అడ్డంగా ట్రాక్టర్లను నిలిపివేసి తగు జాగ్రత్తలు తీసుకుంటారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని స్థానికులు కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న గంగాధర నమస్తే, చెప్పండి అసలు ఏం చేస్తున్నారు, ఏంది పరిస్థితి అసలు ఇక్కడ?
మాది పోచంపల్లి గ్రామము, వేల్పూర్ మండల్, జిల్లా నిజామాబాద్. ఏదైతే నిన్న రాత్రి కురిసిన వర్షం వలన చిన్న వర్షం పడ్డా కానీ ఇక్కడ ఆర్మూరు, పెరికేటు, చేపూరు, పడియల్, లక్కోర ఇవన్నీ గ్రామాల నీళ్లు ఇటే వస్తాయి కాబట్టి అసలు ఇటు అంక్సాపూర్ వెళ్ళాలంటే, ఆర్మూరు వెళ్ళాలంటే మాకు వెళ్ళొస్తలేదు, సౌకర్యం లేదు. హాస్పిటల్ వెళ్ళాలన్నా స్కూల్ పిల్లలకు, కళాశాలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణమే అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఈ లో లెవెల్ బ్రిడ్జ్ ఉన్నది కాబట్టి హై లెవెల్ బ్రిడ్జ్ శాంక్షన్ చేస్తారని ఆశిస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇది ఒక మాకు వర్షం పడితే శనిలాగా మారింది. దయచేసి గవర్నమెంట్ తక్షణమే స్పందించాలని కోరుచున్నాము.
మీరు చెప్పండి అసలు స్థానికంగా మీ గ్రామంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఏంది పరిస్థితి?
ఇబ్బందులు అంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్కి పోవాలంటే అంక్సాపూర్కే పోవాలండి. ప్రతి సంవత్సరము తెల్లారితే ఏం జరుగుతుందో, వర్షం పడితే మాకు ఇబ్బందిగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళినా మేము అంక్సాపూర్ దాటితే హైవే ఉంటుంది. హాస్పిటల్ వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా అన్నిటికీ మాకు హైవే ఎక్కాలంటే అంక్సాపూరే మెయిన్. ఇది చాలా ఇబ్బంది ఉంది ప్రతి సంవత్సరం మాకు. కానీ గవర్నమెంట్ స్పందించి కొద్దిగా హై లెవెల్ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే మాకు కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. ఇటు పంటలకు కానీ ఇటు మాకు రవాణా బాగా ఇబ్బంది అవుతుంది ప్రతి సంవత్సరం.
అంటే ఇప్పుడు ఇక్కడ మీ గ్రామస్తుల పంట పొలాలు అవతల వైపు కూడా ఉన్నాయా? రైతులు కూడా ఎట్లాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు ఈ పరిస్థితి బట్టి?
మా ఇట్లా ఇక్కడ ఈ ఆగు పంటున్నాయి, ఆగు అవతల లేవు కానీ ఆగు పంటున్నాయి అన్ని ప్రతి సంవత్సరము లోన్ వరదలకు గురైపోతున్నాయి. చాలా నష్టం అవుతుంది రైతులకు.
అంక్సాపూర్ రైతులు ఇటువైపు ఉన్నాయా?
ఆ అంక్సాపూర్ రైతులు ఇటు ఉన్నాయి. ఇక్కడ లాస్ట్ లాస్ట్ సంవత్సరం కూడా చాలా ఇబ్బందికరమైంది. చెరువు అయిపోయి అక్కడ వాళ్ళు వచ్చి చాలా పంటలకు నష్టం జరిగింది. మా ఇక్కడ ముత్యాలమ్మ గుడి కూడా బాగా డ్యామేజ్ జరిగింది. పహారీ గోడ కూడా పడిపోయింది. మళ్ళా తక్షణమే విడిసి సంబంధించి దాన్ని రూపొందించారు.
రైట్, అంటే మీరు చెప్పండి ప్రవీణ్, అసలు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
మాకన్నా ఇక్కడ బాగా బాధ ఉంది. టెంపుల్ కు సుగా బాగా మంది ఇక్కడికి వస్తారు. వాళ్ళకు ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ పార్ర కొద్దీ ఒక దాదాపు అంటే విలేజ్ నుంచి మేము 7-8 లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇక్కడ ప్రతి విలేజ్కి ఇక్కడ నుంచి వెళ్తారు. ఇప్పుడు ప్రతి దొనకల్ వాళ్ళు సుఖ మా విలేజ్ నుంచి వెళ్తారు. అంస్కపూర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ల్యాండ్ ఉంది, వాళ్ళకి భూములు ఉన్నాయి, వాళ్ళకి సుఖ బాధనే ఉన్నది. ఇప్పుడు వరి పంట ఇప్పుడు మక్క కోయాలన్నా ఏ చేయాలన్నా ఇప్పుడు అచ్చుడు లేదు. అది కొద్దిగా దయచేసి చూసి ఈ రోడ్డు బ్రిడ్జ్ కట్టిస్తే పోపు అని అనుకుంటున్నాం.
రైట్, మొత్తానికైతే చూస్తున్నాం ఎప్పుడు ప్రతి సంవత్సరం, ఇప్పుడు కొత్తగా కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పరిస్థితి ఇలాగే ఉంది. ఏదైతే కొంచెం వర్షాలు ఎక్కువ అవుతున్నాయో, ఎక్కువైన క్రమంలో ఆ లో లెవెల్ వంతెన కారణంగా ఈ పరిస్థితి అంటున్నారు. గతంలో గత కొన్ని సంవత్సరాల కిందట పడిగల గ్రామంలో ఉన్నటువంటి ఇదే లో లెవెల్ వంతెన పైన వాళ్ళు ప్రయాణం చేసిన కారణంగా ఒక వివాహితతో పాటు కొంతమంది చనిపోయిన పరిస్థితి జిల్లాలో కలకలం రేపింది. అదే లో లెవెల్ వంతెన ఇక్కడ కూడా ఉంది. అయితే పోచంపల్లి గ్రామం దానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి నోచుకోవడం అని చెప్పి స్థానికులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కళ్ళు తెరిచి మరొకసారి గ్రామానికి పరిస్థితి రాకుండా ఉండాలంటే హై లెవెల్ వంతెన నిర్మించాల్సిన అవసరం ఎంత ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. Jana Ramesh, J6 news, Velpur.